హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hasini Rachapudi. ఈరోజైతే ఒక మంచి చిన్న చిట్కాతో మీ ఇంట్లో ఉండే బల్లుల్ని, బొద్దింకల్ని, పురుగుల్ని, చీమల్ని ఎలా తరిమి కొట్టాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఈ చిన్న చిట్కా ఫాలో అయ్యారంటే ఇన్ని రోజుల నుంచి పడ్డ టెన్షన్ మొత్తం పోతుంది. మన ఇంట్లో హారతి కర్పూరం ఉంటుంది కదండి, హారతి హారతి కర్పూరం అయితే తీసుకోండి. చూడండి, ఈ విధంగా కర్పూరం బిళ్ళలు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే చిన్న బాక్స్ ఉన్నా సరిపోతుంది. నేనైతే ఒక రెండు టిష్యూ పేపర్స్ అయితే తీసుకున్నాను. రెండనే కాదండి, మీకు ఎన్ని కావలిస్తే అన్ని అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక నాలుగు బిళ్ళలు అయితే వేసేసుకోండి. నాలుగు బిళ్ళలు వేసామంటే కొద్దిగా ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి ఈ విధంగా వేసేసుకొని ఇలా అయితే చుట్టేసేయండి. ఇలా మనం టిష్యూ పేపర్లో పెట్టేసి ఈ విధంగా మనం కట్టేసేయాలన్నమాట. ఇది ముడి వేయడానికి రాదు కాబట్టి అలానే పెడితే ఓపెన్ అవుతుంది కాబట్టి ఒక దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేద్దాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసేసేయండి. వీటిని మనకి ఇష్టమండి, ఎన్ని కావలిస్తే అన్ని తయారు చేసుకోవచ్చు. ఇది బల్లులకు బొద్దింకలకు మాత్రమే కాకుండా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బట్టలు కూడా ఎక్కువగా ముక్కిన వాసన వస్తూ ఉంటాయి. తడి ఎక్కువగా ఆరదు కదా, ఎండ ఎండ ఎక్కువగా పెట్టకుండా ఉంది కాబట్టి ముక్కిన వాసన వస్తూ ఉంటాయి. పోవాలంటే ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, అలాగే మనము రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత దీనికైతే హోల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్స్ పెట్టుకున్నామంటే ఈ కర్పూరం స్మెల్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. అలాగే మనము ఇలా కర్పూరం బిళ్ళలు డైరెక్ట్గా వేసుకోకుండా ఎక్కువ ఘాటు కావాలి, ఎక్కువ స్మెల్ కావాలి అంటే ఇలా స్మాష్ చేయండి. ఇలా బాగా పొడి చేసామనుకోండి ఎక్కువ స్మెల్ వస్తుందన్నమాట. కర్పూరం బిళ్ళలు అలానే పెట్టేసినామంటే కొద్దిగా తక్కువ స్మెల్ వస్తుంది. ఇలా మరీ ఎక్కువ స్మెల్ ఉన్నా పర్లేదు అనే వాళ్ళకైతే ఇంకా ఇలా అయితే చేసేసుకోండి. ఇలా పొడి చేసిన తర్వాత ఈ మళ్ళీ పిన్నుతోటి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి చిన్న చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే పొడి అంతా రాలిపోతుంది కాబట్టి. ఇది ఒక రెండు మూడు వారాలు అలానే ఉంటుంది, తర్వాత కరిగిపోతుంది అనమాట. అంటే అయిపోతుంది కరిగి పూర్తిగా. ఇప్పుడు ఇలా ఎన్నైనా మనం తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకునేటివి మనం బట్టల్లో బీరువాలో కనుక పెట్టేసినాం అనుకోండి, బీరువా ఓపెన్ చేయంగానే మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయన్నమాట బట్టల దగ్గరికి, అలా రాకుండా ఉంటుంది. మనం డైలీ వేసుకునే నైటీస్లో కానీ లేదంటే మనం బెడ్షీట్లు వాడకుండా కొన్ని ఎత్తి పెట్టేస్తాం కదండి సోఫా కవర్లు అవి, అక్కడ పెట్టేసిన చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. అలాగే బట్టలు కూడా ముక్కిన వాసన రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, అలాగే మగవాళ్ళ బట్టల దగ్గర కానీ లేదంటే మన కిచెన్లో ఉండే ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి, స్టీల్ డబ్బాల దగ్గర ఎక్కువ బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి, అలాగే స్టవ్ దగ్గర కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయన్నమాట బల్లులు బొద్దింకలు. స్టవ్ కింద మనం ఏదైనా వండి పెట్టినా దానిపైనకి ఎక్కుతూ ఉంటాయి కాబట్టి స్టవ్ దగ్గర వేసేసేయండి. అలాగే ఒక రెండు బిళ్ళలు అయితే ఫ్రిడ్జ్ కింద, ఫ్రిడ్జ్ కింద ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది.
అలాగే మన ఇంట్లో ఉండే డ్రెస్సింగ్ టేబుల్ కింద ఎక్కడెక్కడ మూలలు అయితే ఉన్నాయో అక్కడైతే వేసేసేయండి. ఇలా ఫర్నిచర్ కింద, సోఫా సెట్ కింద ఎక్కువ ఈ టేకు వాటికి బొద్దింకలు వస్తూ ఉంటాయన్నమాట. అందుకనే ఇలా ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్లో ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే ఇలా పొడి చేసేసి వేసేసేయండి. ఇలా పొడి చేసి వేసిన తర్వాత దీంట్లో ఒక క్లాత్ అంటే ఒక నాప్కిన్ అయితే వేసేసేయండి. మనం స్టవ్ క్లీన్ చేసే నాప్కిన్లు ఉంటాయి కదండి, ఒకటైతే వేసేసుకొని దాంట్లో కొద్దిసేపు డిప్ చేసేసి తర్వాత పూర్తిగా పిండకుండా వాటరు కొద్దిగా ఉండేటట్టు పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ను తూడ్చండి. మనం స్టవ్ కింద వేసినా కూడా ఎక్కువ బల్లులు బొద్దింకలు అనేది మనం రాత్రి పడుకున్న తర్వాత వస్తూ తిరుగుతూ ఉంటాయి. లైట్లు ఆఫ్ చేయంగానే ఇంకా వాటికైతే తిరగడం స్టార్ట్ చేస్తాయన్నమాట. అందుకోసం అనేసి మనం ఈ విధంగా తూడ్చి పెట్టేసామనుకోండి పడుకునేటప్పుడు, మనం పడుకునేటప్పుడు గిన్నెలు మొత్తం సింకులో ఏమీ లేకుండా శుభ్రంగా కడిగేసి స్టవ్ అయితే తూడ్చుకోవాలన్నమాట. గిన్నెలు సింకులో ఉండడం వల్ల బొద్దింకలు అనేది ఎక్కువగా వస్తాయి. అలాగే మనము ఇలా స్టవ్ తూడ్చేటప్పుడు, స్టవ్ గట్టు తూడ్చేటప్పుడు తడి అయితే అలానే ఉండాలి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పొడి క్లాత్ అయితే అస్సలు తుడవద్దండి, ఎందుకంటే ఆ తడి దానికై అదే ఆరిపోవాలన్నమాట. ఇంకా ఆ స్మెల్ అనేది బాగా పట్టుకుంటుంది కిచెన్లో మొత్తము. ఇంకా బల్లులు బొద్దింకలు అనేది అస్సలు రావన్నమాట. ఈ స్మెల్ వాటికి అస్సలు పడదు, ఇంట్లో ఉన్నా పారిపోతాయి. ఇంకా ఈ విధంగా మనం తడి ఉండేటట్టు తూడ్చి పెట్టేసామనుకోండి అస్సలు రావు. ఈ వాటర్ని కూడా పడేయకుండా మనం సింక్లో కనుక పోసేసామనుకోండి, సింక్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి బల్లులు బొద్దింకలు, అలా రాకుండా ఉంటాయి. ఇలా సింక్లో పోయడం వల్ల సింక్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు ఇల్లు తుడుస్తాం కదండి, ఇల్లు తుడిచే వాటర్లో ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. కర్పూరం బిళ్ళలు వేసి ఒక షాంపూని అయితే వేయాలన్నమాట. షాంపూను వేసి ఇల్లు తుడచడం వల్ల ఇంకా ఎలాంటి లిక్విడ్స్ వేసి తు తుడవాల్సిన అవసరం లేదు. అలాగే ఇల్లు మంచి సువాసన వస్తుంది. అలాగే మన మనం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మనకి ఇల్లు తుడవంగానే అది ఒకలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. మంచి స్మెల్ ఇంట్లో చాలా బాగుంటుందన్నమాట. మంచి పర్ఫ్యూమ్ మాదిరి ఉంటుంది. అందుకోసమని ఇలా తుడిచినామనుకోండి ఇంకా బల్లులు బొద్దింకలు చీమలు పురుగులు అన్నీ పోతాయన్నమాట. ఎందుకంటే ఇల్లు మొత్తం మాప్ పెడుతున్నాం కదా, అందుకోసం అనేసి ఈ వాటర్లో ఇలా బాగా డిప్ చేసి మనం తుడవాలన్నమాట. ఇలా తుడుచుకున్నామంటే ఇంకా ఇల్లు అంతా మంచి సువాసన వస్తుంది. బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. అలాగే ఈ కర్పూరం బిళ్ళలు మనం టిష్యూ పేపర్లో పెట్టి పెట్టడం వల్ల బట్టలు ఏదైనా ముక్కిన వాసన వస్తుంటే పూర్తిగా పోతాయన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి పూర్తిగా ఎండకు ఆరకున్నాయి కాబట్టి, అది కాక ఈ వారం రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇవండి ఈరోజు టిప్స్. చిన్న చిన్న చిట్కాలతో మన ఇంట్లో ఉండే బల్లుల్ని బొద్దింకలను అయితే తరిమి కొట్టేసేయచ్చు. ఇలా ఉన్నాయండి. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. అందరికీ బాయ్ అండి.